ఎన్నో వందల కిలోమీటర్లు దాటి prayagrajకి వచ్చిన ఈ సంగమం దగ్గరికి వెళ్ళటానికి మేము రెండు రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ఎలాగైతే సంగమం దగ్గరికి వెళ్ళటానికి బోట్ ఎక్కేసాం. ఏదో అదృష్టం బాగుండి రెండు వేల ఇరవై ఐదులో జరిగే మహాకుంభమేళాకి వచ్చాం. కానీ నెక్స్ట్ మహాకుంభమేళా రెండు వేల నూట అరవై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిద్దంట. నేను ఉన్నప్పుడు ఈ మహాకుంభమేళా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బోట్పై కూర్చొని పారే నది చేసే సందడి వింటూ ఆ నదిలో ఈత కొడుతూ ఆడుకునే సీగల్స్ని చూస్తే కాలమే గుర్తు రాలేదు. నదిపై వీచే చల్లటి గాలి నా శరీరాన్ని తాకుతుంటే మాటల్లో చెప్పలేని అనుభూతి కలిగింది. బోట్లో కూర్చొని ఎటువైపు చూసినా ఆనందంతో కేరింతలు చేస్తున్న జనాలు కనిపించారు. అంత ఆనందాన్ని చూసేసరికి ఒక్కసారి కాలం ఆగిపోతే బాగుండనిపించింది. నిజం చెప్పాలంటే సంగమానికి వెళ్ళే ప్రయాణం క్షణకాలంలోనే గడిచిపోయింది. జ్ఞాపకాలు మాత్రం నాలో నిలిచిపోయాయి.